Welcome to Organ News. ముందుగా హెడ్లైన్స్. రైతన్న మీకోసం కార్యక్రమం పాల్గొన్న ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు. అధికారం దుర్వినియోగం చేయడంలో CHANDRABABU నాయుడు పీహెచ్డీ చేశారు. మాజీ ఎమ్మెల్యే టీజీఆర్ సుధాకర్ బాబు విమర్శలు. ప్రజల నెత్తిన సినిమా గుదిబండ చెయ్యొద్దు, సిపిఐ నారాయణ సూచన. తెలంగాణ తొలి విద్యార్థి అమరవీరుడు శ్రీకాంతాచారి పదహారవ వర్ధంతి బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో ఘన నివాళులు. తెలంగాణ ద్వేషి పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ తెలంగాణపై వివక్ష మాటలు మానుకోవాలి, జాగృతి అధ్యక్షురాలు కవిత సూచన. ఐదు లక్షల కోట్ల భూ కుంభకోణంపై BRS పోరుబాట. CONGRESS కుట్రలను ఎండగట్టిన మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి. డీసీసీ నూతన అధ్యక్షుల సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి REVANTHREDDY చేసిన వ్యాఖ్యలలో బహుళ నాయకత్వ వ్యవస్థ కల్పిస్తూ అన్ని మతాలు, కులాల నాయకులకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా మాట్లాడితే దాన్ని కూడా బీజేపీ, BRS పార్టీల నాయకులు ఉద్దేశపూర్వకంగా తీసుకొని వక్రీకరిస్తున్నారని అన్నారు భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి.
REVANTHREDDY గారు నిన్న గాంధీ భవన్లో కొత్త డీసీసీ అధ్యక్షుల సమావేశంలో మాట్లాడుతూ CONGRESS పార్టీకి నూట నలభై ఏళ్ల చరిత్ర ఉంది. CONGRESS పార్టీ అంతర్గతంగా CONGRESS పార్టీలో ప్రజాస్వామ్యం ఉంటది. ఎవరు ఎవరు ఏదైనా మాట్లాడటానికి అవకాశం ఉంటది కాబట్టి పార్టీ నూట నలభై సంవత్సరాలు బతకగలిగింది. ఈ పార్టీలో రకరకాల సమస్యలు ఉంటే సమస్యలకు ఎన్నో పరిష్కార మార్గాలు ఉంటాయని డీసీసీ ప్రెసిడెంట్ కొత్తగా నియామకమైన వారికి ఒక సూచన ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ చేస్తూ ఈ పార్టీలో మల్టిపుల్ లీడర్షిప్ ఉంటది. కొంతమంది వాళ్ళ వాళ్ళ లీడర్లను ఫాలో అవుతుంటారు డిస్ట్రిక్ట్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో అన్న ఉద్దేశంతో మాట్లాడుతూ హిందువులకు కూడా ఎంతో మంది భగవంతులు ఉంటారు. కొంతమంది ఆంజనేయ స్వామిని పూజిస్తారు, కొంతమంది రాముణ్ణి పూజిస్తారు, కొంతమంది మైసమ్మని పూజిస్తారు అన్న విషయాన్ని చెప్తూ ఆయన మాట్లాడటం జరిగింది తప్ప ఏ కులాన్నో ఏ మతాన్నో ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలని మాట్లాడినట్టు ఆయన మాట్లాడలేదు. కానీ దీన్ని పట్టుకొని బీజేపీ BRS వాళ్ళు ఈ రోజు కేవలం దాన్ని రాజకీయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు REVANTHREDDY గారు Telangana rising summit twenty forty seven కోసం అని చెప్పి ఈ రోజు బ్రహ్మాండమైన కార్యక్రమాలు తీసుకుని ఒక సమ్మిట్, అలాగే మెస్సీ లాంటి వాళ్ళని తీసుకొచ్చి హైదరాబాద్ లో ఈ రోజు ఫుట్బాల్ ఆడించే ప్రయత్నం చేస్తుండు. కాబట్టి అంత ఆయన స్థాయిని దిగజార్చి ప్రజలను తప్పుతో పట్టించే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నట్టుగా క్లియర్ గా కనపడుతుంది. ముఖ్యంగా BRS పార్టీ గత నాలుగు ఎన్నికలు ఇరవై మూడు తర్వాత ఓడిపోవడం జరిగింది. బీజేపీకి డిపాజిట్ కూడా రాలేదు. కాబట్టి REVANTHREDDY గారి నాయకత్వాన్ని వీక్ చేయాలన్న ఉద్దేశంతో ఇలాంటి ప్రాపగాండా చేసి ఏదో ధర్నాలు పంచాయతీలు పెట్టి తెలంగాణ ప్రజల మనసులో ఆయన మీద ఒక నెగిటివ్ అభిప్రాయాన్ని క్రియేట్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నా తప్ప ఆయన ఉద్దేశం ఎప్పుడు అటువంటిది కాదని తెలియజేస్తున్నాను.
బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో మలిదశ తెలంగాణ తొలి విద్యార్థి అమరవీరుడు శ్రీకాంత్ చారి పదహారవ వర్ధంతిని పురస్కరించుకొని బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ వేదికగా శ్రీకాంతాచారి చిత్రపటానికి నివాళులర్పించారు బీఆర్ఎస్వి నాయకులు.
జోహార్ విద్యార్థి వీరులకు, జోహార్ విద్యార్థి వీరులకు, జోహార్ విద్యార్థి వీరులకు, జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ శ్రీకాంతాచారి.
కొత్తగూడెం రైల్వే స్టేషన్లో బాంబు కలకలం రేపింది. బుధవారం ఉదయం రైల్వే స్టేషన్ మొదటి ప్లాట్ఫామ్పై గుర్తు తెలియని వ్యక్తులు నల్ల సంచిలో బాంబు పెట్టారు. వీధి కుక్క రైల్వే ట్రాక్పై ఉన్న బాంబును కొరకడంతో భారీ శబ్దంతో పేలింది. దాంతో కుక్క అక్కడికక్కడే మృతి చెందింది. రైల్వే స్టేషన్లో ఉన్న ప్రయాణికులు భారీ శబ్దం రావడంతో పరుగులు తీశారు. ప్రయాణికుల సమాచారంతో మూడవ పట్టణ పోలీసులు రంగ ప్రవేశం చేసి కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది అంబికా దర్బార్ బత్తి.
దయచేసి ప్రయాణికులు ప్లాట్ఫామ్పై అమర్చబడిన ఉమ్మి తొట్లను ఉపయోగించ ప్రార్థన. జనరల్ మరియు సీజన్ టికెట్ ప్రయాణికులు రిజర్వ్.
రెండు విషయాలు ముఖ్యం. అతి తక్కువైన ఇంట్రెస్ట్ కి గరిష్ట రుణం మొత్తం.
అది కదా కావాలి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో రెవెన్యూ, గృహ నిర్మాణం మరియు సమాచార శాఖ మంత్రి PONGULEti శ్రీనివాసరెడ్డి MEDIA సమావేశం నిర్వహించారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ సందర్భంగా ఈ రెండు సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో రెవెన్యూ వ్యవస్థకు సంబంధించిన విషయాల్లో కానివ్వండి, భూ సర్వేలకు సంబంధించిన విషయాల్లో కానివ్వండి, రిజిస్ట్రేషన్ సెక్టార్లకు సంబంధించిన విషయాలు కానివ్వండి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమేమి సంస్కరణలు చేశాం, అస్తవ్యస్తంగా ఉన్న ఆ మూడు సెక్టార్లని ఎలా స్ట్రీమ్ లైన్ చేసి గాడిలో పెట్టాం, సామాన్య ప్రజలకి, గ్రామీణ ప్రాంతంలో ఉండే రైతన్నలకు అభద్రతతో నా భూమి ఉందో లేదో అని భయపడే ప్రతి ఒక్క ఆసామికి పూర్తి భద్రత ఎలా రెండు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఆ శాఖ మంత్రిగా నేను, సిసిఎల్ఐ రెవెన్యూ శాఖ సెక్రటరీగా లోకేష్ కుమార్ గారు, survey and stamps and registration అధికారిగా రాజీవ్ గాంధీ గారు ఇక్కడ కూర్చోవటం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొ
CONGRESS ఐదు లక్షల కోట్ల భూ కుంభకోణంపై BRS పోరుబాట నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి MEDIA తో మాట్లాడారు.
ముఖ్యంగా దాని గురించి అంటే లోకల్లో ఏంటి ప్రాబ్లమ్స్, the ఫ్యాక్టరీల వల్ల ఏమేమి ఉన్నాయని మా పార్టీ ఏదైతే తీసుకుందో దానికి జగదీష్ రెడ్డి అన్న, ఎమ్మెల్సీ గారు, అలాగనే నల్గొండ లీడర్స్ అందరూ, అట్లే మా కార్పొరేటర్స్ మేమందరం కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఎప్పుడైతే ఈ ఇండస్ట్రీస్ రావడం జరిగిందో నా దగ్గర ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో మూడు వేల పైన ఎకరాలు ఇండస్ట్రీస్ లో ఉన్నాయి. దాంట్లో నాచారం, కుషాయిగూడ.
ఈ అన్ని జాగాలలో కలిపి మూడు వేల చిల్లర ఎకరాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఫ్రీ హోల్డ్ చేస్తామని అంటున్నారు. ఈ ఫ్రీ హోల్డ్ చేస్తే ఏ రోడ్డు కూడా సరిపోదు ఇక్కడ. వాళ్ళకు ఆల్రెడీ స్కీమ్స్ అంటే ఆ రోజు ఆ రోజులలో వాళ్ళకి సబ్సిడీ MEDIA ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇండస్ట్రీ వాళ్ళు బెనిఫిట్ పొందుతా ఉన్నారు. ఎట్లా అంటే ఇప్పుడు నేను ఏదైతే ఫ్యాక్టరీకి వచ్చినో అక్కడ సుమారు రెండు వేల మంది లేడీస్ పనిచేస్తూ ఉన్నారు, ఓన్లీ టైలరింగ్. ఇట్లా మా దగ్గర మొత్తం ఇండస్ట్రీలలో తీస్తే పదివేల మంది పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా జాబ్స్ అన్నీ కూడా నష్టపోతారు. కాబట్టి మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఫ్రీ హోల్డ్ చేయకుండా యాజ్ it is factory ఉంటేనే మంచిది. ఎందుకంటే రేట్ ఎక్కువ వస్తుందని ఇండస్ట్రీ ఓనరు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ఇండస్ట్రీస్ అన్ని తీసుకొని వేరే చోట పెడతారంటే ఇంత హ్యూజ్ మనీ వచ్చినాక, వందల కోట్లు వచ్చినాక ఆయన ఎక్కడ పెట్టాడు. కాబట్టి దయచేసి ఇది ఇట్లనే కంటిన్యూ చేయాలి ఇండస్ట్రీని ఇండస్ట్రీస్ని అని చెప్పి కోరుకుంటున్నాను.
వాణి గారు.
పారిశ్రామిక వాడల గురించి మనం ఇక్కడ అందరం కలుసుకున్నాము. పరిశ్రమలు చాలా అవసరం. అప్పుడు ఊరు అవతల ఉండేవి ఇవన్నీ కూడా, ఇప్పుడు కొంచెం ఊళ్ళో కలిసినట్టు, సిటీలో కలిసినట్టు అయినాయి. కానీ దీన్ని హిల్ట్ అనే ఒక ప్రతిపాదనతో దీన్ని ఏదో ఒక అంటగడదామని అప్పనంగా అంటగట్టే ఒక ఉపాయం నడుస్తుంది. అది మనం అందరం వ్యతిరేకించాల్సిందే. ఇక్కడ ఈ ఇండస్ట్రీస్ ఇలాగే ఉండాల్సిందే. ఇండస్ట్రీని షిఫ్ట్ చేస్తామన్నప్పుడు మాత్రం తప్పకుండా పారిశ్రామికవేత్తలు వాళ్ళు అంతవరకే లభి లబ్ధి పొంది మళ్ళీ ఇదంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఊరు అవతల ఎక్కడో కట్టడం అనేది అది చాలా తగ్గిపోతుంది, ఆ పర్సంటేజ్ తగ్గిపోతుంది. మేబీ కొందరు చేయొచ్చు, కానీ చాలా మంది మాత్రం ఒకసారి అది ఒకసారి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మళ్ళీ ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసామనేది చాలా తక్కువ మంది మాత్రమే నిజాయితీగా చేయగలరు. అది అందరం మనం అందరం కూడా వ్యతిరేకిస్తున్నాం.
ఓకే, MEDIA మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ మనం ప్రభుత్వం ఏదైతే హిట్ పాలసీ అని చెప్పి తీసుకు
ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో అభివృద్ధి పనులకు శ్రీకారం చేసి బహిరంగ సభలో పాల్గొన్నారు ముఖ్యమంత్రి REVANTHREDDY.
Satavahana university engineering college భవనం శంకుస్థాపన. విద్యార్థిని విద్యార్థులందరూ చప్పట్లు కొట్టాలి గట్టిగా, స్టూడెంట్స్ అందరూ. అలాగే హుస్నాబాద్ పట్టణ రోడ్లు మున్సిపాలిటీ పరిధిలో అభివృద్ధి, అలాగే ఆర్టీఓ కార్యాలయం రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారి నియోజకవర్గం, మరి ఆర్టీఏ, అలాగే ఐటీఐ.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో CONGRESS సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొర.
విజయోత్సవ సంబరాలతో పాటు TELANAGANA రాష్ట్ర అభివృద్ధి కోసం భవిష్యత్తు ప్రణాళికలను రచించుకోవడానికి, ఆ ప్రణాళికల గురించి హుస్నాబాదు కుటుంబ సభ్యులందరికీ వివరించడానికి మీ అభిమాన నాయకుడు, సహచర మంత్రివర్గ సభ్యులు పొన్నం ప్రభాకర్ గారి అధ్యక్షతన ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో నాతో పాటు ముఖ్య అతిథులుగా కరీంనగర్ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, మిత్రులు, మీ అందరి అభిమాన నాయకుడు, ఎన్నాళ్ళుగానో మీకు సేవలు అందిస్తున్న రెండవ తరం మంత్రివర్గ సభ్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా కరీంనగర్ జిల్లాకే కాదు దేశ స్థాయిలో CONGRESS పార్టీకి సేవలు అందించిన కాకా వెంకటస్వామి గారి తనయుడు గడ్డం వివేక్ వెంకటస్వామి గారు, అదేవిధంగా మిత్రులు కార్యకర్త నుంచి మంత్రిగా ఎదిగిన అడ్లూరి లక్ష్మణ్ గారు, అదేవిధంగా మాజీ CONGRESS పార్టీ అధ్యక్షులు, మాజీ రాజ్యసభ సభ్యులు వి హనుమంతరావు గారు, ఆది శ్రీనివాస్ గారు, విజయ రమణారావు గారు, రాజ్ ఠాకూర్ గారు, నాగరాజు ఎమ్మెల్యే గారు, కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మేడిపల్లి సత్యం గారు, డాక్టర్ సంజయ్ కుమార్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు రాజయ్య గారు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, ప్రభుత్వ అధికారులు, ప్రాణ సమానులైన హుస్నాబాదు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ రెండు సంవత్సరాల విజయోత్సవాల సందర్భంగా మనస్ఫూర్తిగా మీకు అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్న మిత్రులారా. మిత్రులారా, ఈ హుస్నాబాద్ ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఆనాడు గడీలు పెత్తందారుల ఆధిపత్యం జరుగుతున్న సందర్భంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు ఈ ప్రాంతం నుంచి బహుజనుల దండుగట్టి బహుజనుల పరిపాలన ఏ విధంగా ఉంటుందో బహుజన సామ్రాజ్యాన్ని స్థాపించడానికి పునాదులు వేసింది హుస్నాబాదు ప్రాంతం నుంచే అని చెప్పి ఈనాడు మనం గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా అరవై సంవత్సరాల ఆకాంక్ష, నాలుగు కోట్ల ప్రజల యొక్క బలమైన ఆకాంక్షకు రెండు వేల ఒకటిలో ఈ ప్రాంతం నుంచే తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేచి తెలంగాణ రాష్ట్ర సాధనకు ఈ ప్రాంతం కరీంనగరే అండగా నిలబడ్డది. అందుకే రెండు వేల నాలుగున శ్రీమతి సోనియా గాంధీ గారు ఈ కరీంనగర్ గడ్డ మీద నుంచే తెలంగాణ
ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బహిరంగ సభలో మాట్లాడారు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్.
ఉంటారు. ఆ విధంగా పామాయిల్ బ్రాండ్ అంబాసిడర్ వారు ఈ ప్రాంతంలో కూడా రైతులు పామాయిల్ ఏర్పాటు చేయాలి, పక్కనే నంగునూరు ఆయిల్ ఫ్యాక్టరీ ఉందని అనేక సందర్భాల్లో రైతులతో సమావేశం పెట్టినటువంటి వ్యక్తి. ఈ సందర్భంగా వేదిక మీద ఉన్న పెద్దలు అందరూ కూడా గౌరవనీయులు, ఉమ్మడి జిల్లాకు సంబంధించిన నాయకులతో పాటుగా ఈ ప్రాంతానికి సంబంధం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చినారు. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతారు, ఎందుకంటే చాలా సమయం అయింది. అధ్యక్ష సీఎం గారు రెండు గంటలకు అనుకున్న సమావేశం, మీరు గౌరవ ప్రధానమంత్రి గారిని ప్రతిష్టాత్మకంగా నిర్ణయించేటువంటి గ్లోబల్ సమ్మిట్ కు ఆహ్వానించడానికి రాహుల్ గాంధీ గారితో సహా అనేక మంది ముఖ్యులను ఆహ్వానించడానికి ఢిల్లీ వెళ్ళినారు. అయినప్పటికీ కూడా అత్యంత ప్రాధాన్యత గల కార్యక్రమం ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన సమయానికి హుస్నాబాద్కు పోవాలి. రెండు సంవత్సరాల పరిపాలన ముగిసింది. అలా మనం ఇప్పటివరకు జరిపిన కార్యక్రమాలు కానీ భవిష్యత్తులో జరిగే కార్యక్రమాలను చెప్పే వేదికగా హుస్నాబాద్ గడ్డను ఇది ఒకప్పుడు ఎదురుగానే చారిత్రాత్మకమైన స్తూపం ఉంది. ఆనాడు ఆసియా ఖండంలోనే పెద్ద స్తూపంగా ఉన్నటువంటి ఆనాటి స్తూపం ఇది అమరవీరుల జ్ఞాపకార్థం కట్టింది. ఈ ప్రాంతం అంతా కూడా ఒక ఉగ్రవాదంగా నక్సలిజంగా అనేటువంటి ప్రాంతమైనప్పటికీ కూడా ప్రజలు ఎంత ప్రేమ ఆప్యాయతలంటే ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రమల ప్రజల ఆప్యాయత చూసినట్టయితే నిజంగా కూడా వీరందరి ఆశీర్వచనంతో ఇక్కడ శాసనసభ్యుడిగా రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా మీ నాయకత్వంలో ఈ ప్రాంత ప్రజలు అనేకంగా ఒక్కొక్కటిగా సమస్యలు పరిష్కరించుకుంటూ ఉన్నాం. కొన్ని రెండు మూడు అంశాలను కూడా ఈ ప్రాంతం మీరు చెప్పినటువంటి రేర్ గ్రామీణ ప్రాంతం కాబట్టి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలు ప్రాథమిక గురుకుల ఏ పాఠశాల అయినా మౌలిక వసతులు కల్పించడానికి ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలని ఈ సందర్భంగా విద్యా వ్యాప్తికి విద్యా వ్యవస్థకు అవకాశం ఇవ్వాలని కోరుతా ఉన్నా. దాంతో పాటుగా ఇక్కడ పశు సంపద కూడా చాలా బాగుంటుంది. కానీ పాడి పరిశ్రమకు సంబంధించి అంటే పశువులను గ్రామీణ వారీగా మహిళా సంఘాల ద్వారా ఒక ప్రత్యేకమైనటువంటి స్కీమ్ గతంలో కొంత ప్రభుత్వంలో ఉన్నటువంటి స్కీమ్ను మళ్ళీ దీని సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గానికి అనుమతి ఇచ్చి మంజూరు చేయాల్సిందే ఈ సందర్భంగా కోరుతూ, హుస్నాబాద్ చుట్టూ నలభై కిలోమీటర్లు, కరీంనగర్కు నలభై, సిద్దిపేటకు నలభై, హన్మకొండకు నలభై, జనగామకు నలభై, నాలుగు కూడళ్ల మధ్యలో ఉన్న ఈ నగరానికి నాలుగు రోడ్లను కలుపుతూ నగరానికి ఒక రింగ్ రోడ్ ఇవ్వమని చెప్పి కూడా ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రిగా మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా నగరానికి సంబంధించి మొన్న ముప్పై రెండు సెంటీమీటర్లు పడితే మార్కెట్లో ఉన్నటువంటి మొత్తం ధాన్యం కొట్టుకొని పోయినటువంటి పరిస్థితులల్లా కొంత డ్రింకింగ్ వాటర్, డ్రైనేజీకి సంబంధించినటువంటి అంశాన్ని కూడా పరిశీలన మా విజ్ఞప్తి మేరకు కోరుతా ఉన్నా. అది కాక గౌరవెల్లి ప్రాజెక్టుకి ఇప్పటికే మీరు మొత్తం ల్యాండ్ ఎక్వేషన్ కు హండ్రెడ్ పర్సెంట్ పేమెంట్ చేసి దానికి సంబంధించిన సమస్యలన్నీ ఒక్కొక్కటిగా పరిష్కరిస్తా ఉన్నారు. ఆ గౌరవెల్లి ప్రాజెక్టు
ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బహిరంగ సభలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడారు.
అన్నింటినీ కూడా సాకారం చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని ఇబ్బందులున్నా మన హుస్నాబాద్ వెళ్ళి వారిని మందలించి రావాలి అనే తలంపుతోటి నేరుగా ఢిల్లీ నుంచి హుస్నాబాద్కు వచ్చినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు REVANTHREDDY గారికి ధన్యవాదాలు తెలియజేస్తా. ఇన్ఛార్జి మంత్రిగా మీ అందరి సమన్వయంతో ఈ జిల్లా సమగ్రాభివృద్ధితోటి పాటు గతంలో అచేతనంగా ఉన్నటువంటి CONGRESS పార్టీని చైతన్యవంతపరిచి గత పది సంవత్సరాల విధ్వంస పాలనలో వికాసవంతం వైపు తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి మనం ఇవ్వాల్సినటువంటి అండదండలన్నింటినీ కూడా సంపూర్ణంగా ఇచ్చి ఆయన గారు ఇచ్చేటటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని సక్రమంగా పూర్తి చేసి ఉమ్మడి కరీంనగర్ జిల్లాయే కాదు తెలంగాణని ఒక పద్ధతి కలిగినటువంటి రాష్ట్రంగా, ఒక అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రంగా భారతదేశంలోని అగ్రగామిగా ఉంచడానికి ఆయన చేసేటటువంటి ప్రయత్నాలన్నిటికీ చేదోడు వాదోడుగా ఉండాల్సినటువంటి అవసరం మన రాష్ట్ర ప్రజలందరి మీద ఉంది. కాబట్టి దయచేసి కరీంనగర్ తోటి పాటు తెలంగాణ యావత్తు REVANTHREDDY గారి ఆధ్వర్యంలో సుభిక్షమైనటువంటి పరిపాలన సంస్కరణతోటి పాటు రేపు జరగబోయేటటువంటి గ్లోబల్ సమ్మిట్ భారతదేశానికే కాదు ప్రపంచ దేశాలకి వన్నె తెచ్చేటట్టుగా ఆయన చేసేటటువంటి ప్రతి ఒక్క కార్యక్రమానికి చేయూతనిచ్చి అండదండలు ఇచ్చినటువంటి శ్రీధర్ బాబు గారికి, వివేక్ గారికి, పొన్నం గారికి, అడ్లూరి.
రైతన్న మీకోసం కార్యక్రమం కోసం తూర్పు గోదావరి జిల్లా నల్లజర్లకు వచ్చిన ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు అధికారులతో క్రాప్ ఫెర్టిలైజేషన్ వివరాలను అడిగి తెలుసుకున్నారు.
ఇది ఆయిల్ పామ్ సార్. దీనికి మనకు కోకో పెట్టాం సార్.
ఇప్పుడు మనకు ఇక్కడ ఒకటి కోకో, రెండు దీని మీద ఇది రాదా పెప్పరు?
మనకు కోకో మీద కాకుండా సార్ ఇప్పుడు లేటెస్ట్గా అరిగినట్టు వేస్తున్నారు సార్. అరిగినట్టు పైన వస్తుంది, ఆయిల్ పామ్ మీద కూడా వస్తుంది సార్ పెప్పర్.
అదే నేను అడిగేది.
కాకపోతే సార్ కొద్దిగా మనకు ఇవి ఉంటాయి సార్, బుషెస్ ఉంటాయి సార్ ఎక్కేటప్పుడు, అవి కొద్దిగా దానివల్ల డ్యామేజ్ అవుతుంది అంటున్నారు కానీ బట్ ప్రాక్టీస్ చేస్తున్నారు సార్.
అంటే కాదు, దానికి ఎక్కేదానికి లే, ఆ క్రాప్ ఎక్కడానికా?
అవును సార్, బంచి తీసేటప్పుడు క్రాప్ ఎక్కడ సార్, బంచి తీసేటప్పుడు ఆ సీకిల్ పెట్టి తీస్తారు సార్.
అది తీస్తున్నప్పుడు ఇది డ్యామేజ్ అవుతుంది ఈ పెప్పర్ అంటారు sir. When compare with coconut, కోకోనట్లో మనకు స్టెమ్ బాగుంటుంది కదా సార్, అక్కడ అక్కడ ఈజీగా వస్తుంది సార్.
అవును, దీన్ని ఏమైనా స్మూతం చేయొచ్చునా?
అదే సార్, మన ఈ మెకనైజేషన్ కానీ ఇంప్రూవ్ చేస్తే సార్ కొంత.
మె మెకనైజేషన్ ఇంప్రూవ్ చేసి దాన్ని స్మూతం చేశారనుకోండి, దానివల్ల రెమ్మలు వెళ్తాయి, మీరు కట్ చేస్తున్నారు
Yes sir, yes sir
సో దానికి ఇంకొక క్రాప్ ఉంది సార్, పిప్పర్లు.
అని.
సో అది రేట్ చేస్తున్నారు ఆయిల్ పామ్లో, అది బాగా సక్సెస్ఫుల్గా ఉంది. సో అది మన టూత్ పేస్ట్, మెడిసినల్ ఇండస్ట్రీస్లో యూజ్ అవుతుంది.
ఏదైనా కానీ దీన్ని ఏమైనా ట్రిమ్ చేస్తే
సార్
ఆ roughness లేకుండా హార్వెస్ట్ చేసి trim చేయగలిగితే, Harvest mechanisation
harvest harvest మెకనైజేషన్కి వెళ్తే కొంత ఛాన్స్ ఉంది sir.
I think R and D చేయాలి సార్.
చేసి ఆటోమేషన్లో are and D అది కూడా చేయండి.
yes
Yes sir,
And immediate cocoa and areca nut, రెండు coconut and areca
ఏది కూడా ఈ రోజు నుంచి మీరు ఒక పైలట్ తీసుకొని చేస్తూ ఉంటే then will get an ideas
yes sir,
యాక్చువల్గా సార్ ఇప్పుడు నాలుగు క్రాప్స్ చేయొచ్చు సార్.
innovate.
కోకోనట్, అరకనట్, ఇది
అరగంట ఒక్కలే కదా?
okay sir.
ఒకరి ఒక ఒక ఎకరంలో
ఓకే.
Cocoa అరికనట్టుకి pepper, black pepper sir.
cocoa and pepper,
nutmeg also sir, nutmeg కూడా
జాజ్
nutmeg,
చేస్తున్నారు, జాజికాయ.
జాజికాయ వస్తుంది sir, nutmeg
nearly three lakh
అరకనట్టు పైన
black pepper sir, black pepper yes sir.
black pepper
మొత్తం two lakhs seventy five thousand వస్తుంది సార్ నికరం, నికర ఆదాయం
నికర ఆదాయం
అది ఒక
ఈ నాలుగు క్రాప్స్ కలిపి సార్
ఎకరా.
నాలుగు క్రాప్, దాన్నే మాస్టర్ ఇచ్చేయండి మీరు
ఒక ఎకరాకి సార్.
Yes
మాట్లాడండి. దానివల్ల ఇది కూడా వస్తుంది అనుకుంటా, నాలుగు క్రాపులు కాబట్టి మల్టీ క్రాప్ కాబట్టి కొంచెం ఎన్విరా ఇది సస్టైనబిలిటీ
yes sir, sustainable అన్ని అన్ని yes, that is the best way sir.
ఎస్ yes sir, ఖచ్చితంగా వస్తుంది సార్, వస్తుంది sir. Yes sir,
అది కొంచెం వర్కౌట్ చేయండి. నాకు ఇవన్నీ పైలట్ చేసి నాకు చూపించండి.
yes sir, yes.
Y S R C P state S C cell అధ్యక్షులు మాజీ M L A T G R Sudhakar Babu press meet నిర్వహించారు. అధికార దుర్వినియోగం చేయడంలో CHANDRABABU నాయుడు పీహెచ్డీ చేశారని ఆయన చంద్రబాబుపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
పరాకాష్ఠకి చేరింది. CHANDRABABU నాయుడు గారి యొక్క రాజకీయ ప్రయాణం, ఆయన గురించి తెలిసిన ఏ రాజకీయ నాయకుడైనా ఈ ప్రపంచంలో ఆయన ఒక వికృత, చండాలపు, నికృష్ట, నీచ రాజకీయాలు చేయగలుగుతాడు. అధికారాన్ని పొందటం కోసం ఏ అడ్డదారైనా తొక్కుతాడు. ఆ విషయంలో MEDIA కానీ, రాజ్యాంగాన్ని కానీ, వ్యవస్థలను కానీ దేన్ని అతను లెక్క పెట్టడు అనేది నగ్న సత్యం. ఈ రోజున ఆ చర్యలలో CHANDRABABU నాయుడు పిహెచ్డి పట్టా పొందాడు. డబల్ పిహెచ్డి అంటే రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ అధికార దుర్వినియోగం ఎలా చేయొచ్చు అని ఎవరైనా మనం ఒక థీరీని భారత రాజకీయ చరిత్రలో అధికార దుర్వినియోగం ఎలా చేయొచ్చు అని గనక ఒక పిహెచ్డి సబ్జెక్ట్ తీసుకుని దాని మీద నువ్వు పిహెచ్డి చేయమంటే ఫస్ట్ మనం CHANDRABABU నాయుడు పేరు తీసుకుని Chandrababu Naidu is the best player, violation of constitutional rights. అది అన్ని రకాల వైలేషన్స్. ఆయనకు సహకరిస్తున్న పోలీస్ వ్యవస్థలు.
కోట్లు పెట్టి సినిమాలు తీసి ప్రజలు నెత్తిమీద భారం పెట్టొద్దని, సినిమా టికెట్లు రేట్లు పెంచడం ద్వారా ఐబొమ్మ రవి లాంటి వారు అనేక మంది వస్తారని అన్నారు. సిపిఐ నారాయణ టికెట్లు రేట్లు పెంచడం ద్వారా అత్యధిక టికెట్ల రేట్లు ఉన్న సినిమాలు వస్తే ఐబొమ్మ రవి చూపించిన దారే ప్రేక్షకులు కోరుకుంటారని నారాయణ అన్నారు.
ఇప్పుడే చూశాను, అఖండ టూకి సినిమా రేట్లు పెంచుతున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇలాంటి ప్రకటన ద్వారా కదా ఐబొమ్మ రవి లాంటి వాడు పుట్టేది. మీరు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు తీసేసేవాళ్ళు ఆ డబ్బులు మొత్తం ప్రజల మీద భారం వేయాలని ప్రయత్నిస్తుంటే ఇది ఎవరికి న్యాయం? కాబట్టి ఇంకా ఈ విలువైన కాస్ట్లీగా ఉన్న సినిమాను చూడడానికి ఇష్టమైన ప్రజానీకం ఐబొమ్మ రవి లాంటి వాడు చేసిన సినిమాలు చూస్తున్నారు. మీరే కదా సృష్టిస్తున్నారు. మళ్ళీ అతన్ని అరెస్ట్ చేసే హక్కు మీకు ఎక్కడ వచ్చింది? ఈ ప్రభుత్వానికి నైతిక హక్కు లేదు. ఐబొమ్మ లాంటి వాళ్ళని అరెస్ట్ చేసే నైతిక హక్కు మీకు లేదు. ఎందుకంటే మీరే సృష్టిస్తున్నారు అటువంటి వాళ్ళని. ఇప్పుడు ఆయన జైల్లో పెట్టి ఇంకా చాలా మంది వస్తారు. ఇలాంటి సినిమాలని రేట్లు పెంచి దివాళాకోరుతనంగా సంపన్న వర్గాల ఊడిగం చేస్తూ సామాన్య ప్రజానీకాన్ని జోబులు కొట్టేసేటువంటి తిరుక్షోభం చేసేటువంటి అయిపోతున్నారు. ఇంకా రాబోతున్న సినిమాలు ఆరేడు సినిమాలు రాబోతున్నాయి. వాటి కూడా పెంచుతారు ఇంకా. అంటే అట్లా పెంచుకుని పోయి ప్రజలను భారం వేస్తుంటే ఇట్లాంటి ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు చాలా మంది పుడతారు. వాళ్ళు రావడం మీ చేత కాదు. ఇది స్వయంకృత అపరాధం. వ్యవస్థలో చేస్తున్నటువంటి అనేక అరాచకాల భాగంగా ఇది. ఇది ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి అరాచకాలు జరుగుతూనే ఉంటాయి. తక్షణం ఈ సినిమాలు ఆ పద్ధతి ప్రజలకు దూరం చేయబాకండి. ప్రజలు సినిమా థియేటర్లకి ప్రజలకు దూరం పెంచేస్తున్నారు. సినిమా థియేటర్లు వంద రోజులు యాభై రోజులు ఆడుతూ ఉంటే జనం చూస్తారు, సామాన్య ప్రజలకు. మీరు మూడు రోజులు మొత్తం డబ్బులు వాడుకున్న తర్వాత అది ఎవరు చూస్తారు? అంటే సినిమా థియేటర్లకి ప్రజానీకానికి దూరం చేస్తున్నారు, కళామతలకి ప్రజలకు దూరం చేస్తున్నారు. ఇది అత్యంత ప్రమాదకరమైన ధోరణి. ఇలాంటి విలాసవంతమైన జీవిత సినిమాలు తీసి వాళ్ళు నష్ట నష్టం అవుతుందని భయంతో ప్రజల మీద భారం వేస్తే ఇది ప్రజలు ఊరికే ప్రసక్తి లేదు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి NEWS.